హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు గంటల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ జిల్లాలకు మాత్రమే జమ చేయబోతున్నారు. ఈరోజు మాత్రం ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత మహిళల ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, రైతుల ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా జమ అవ్వనట్లయితే వారందరూ కూడా ఎలా చేస్తే వారి యొక్క ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr చేయూత అలా అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎన్నికల కోడ్ కంటే ముందుగానే అంటే ఫిబ్రవరి నెలలోనే A P C M Y S Jaganmohan Reddy గారు, అంటే పాత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాలో అదేవిధంగా మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేశారు. కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈ డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాల్లో జమ అవ్వలేదు. ఇప్పుడైతే వారం నుంచి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అదేవిధంగా మహిళల ఖాతాలో జమ అవుతున్నాయి. చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని వారు కూడా చింతించాల్సిన పని అయితే ఏం లేదు. ఖచ్చితంగా అయితే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఎందుకంటే అర్హత ఉండి పొందినటువంటి రైతుల ఖాతాలో అదేవిధంగా మహిళల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మరొకసారి స్పష్టం చేసింది. అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. మహిళలకైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా రైతులకైతే పదహైదు వేల రూపాయలు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు కూడా జమ అవుతున్నాయి. ఏ నుంచి జెడ్ వరకు జిల్లాల వారీగా జమ చేస్తున్నారు కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ అయితే మహిళల ఖాతాలో, రైతుల ఖాతాలో జిల్లాల వారీగా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్.